హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు మన కిచెన్లో కూరగాయల రారాజు అదేనండి వంకాయ. మన ఇంట్లో ప్రత్యేక సందర్భాలలో చేసే రుచికరమైన వంటకం. అదేవిధంగా రాయలసీమ స్పెషల్ గుత్తి వంకాయ కూర. ఈ గుత్తి వంకాయ కూర అందరూ చేసే విధానంగా కాకోకుండా పురాతన పద్ధతిలో ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, అప్పుడే ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. సరే, ఆలస్యం ఎందుకు, వంటకం మొదలు పెడదాం.
గుత్తొంకాయ కూరకి 7 వంకాయలు తీసుకున్నానండి. ఇలా లేతగా ఉండాలి, అప్పుడే గుత్తి వంకాయ చాలా టేస్టీగా బాగా ఉంటుంది. 2 మీడియం సైజు టమాటాలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. గుత్తి వంకాయ మసాలాకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక మీడియం సైజు ఆనియన్ నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా పల్లీలు, ఒక కప్పు ధనియాలు, కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కొబ్బరి, తగినంత చింతపండు, తగినంత ఉప్పు, 3 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా పసుపు. ముందుగా పాన్ పెట్టుకొని వేడి చేసుకుందాం. కడాయి వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత 1 కప్పు ధనియాలు, అలాగే 1 కప్పు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని దోరగా వేపుకోవాలి. దోరగా వేగిపోయాయండి. ఇప్పుడు దింపి చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లో పల్లీలను వేసుకొని దోరగా వేపుకోవాలి. వీటిని ఎక్కువ మాడిపోకోకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. పల్లీలు వేగాయండి. ఇప్పుడు దింపి చల్లారబెట్టుకుందాం. నేను గుత్తి వంకాయకి మసాలా రోట్లో దంచుకుంటున్నానండి. ఇలా రోట్లోనే దంచుకుంటే మసాలా టేస్ట్గా గుత్తి వంకాయకి చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు రోలు లేకపోతే మీరు మిక్సీ గిన్నెలో అయినా వేసుకొని మసాలా తయారు చేసుకోవచ్చండి. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి దంచుకుందాం. వీటిని కొంచెం మెత్తగా దంచుకోవాలండి. రాయలసీమ ప్రాంతంలో ఇలా గుత్తి వంకాయకి మసాలాని రోట్లోనే వేసి దంచుకుంటారండి. ఇలా మసాలా రోట్లో దంచుకుంటే గుత్తి వంకాయ చాలా టేస్ట్గా వస్తుందండి. మెత్తగా మెదిగిపోయిందండి. ఇప్పుడు పల్లీలను వేసి దంచుకుందాం. ఇప్పుడు వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. వీటిని బాగా మెత్తగా దంచుకోవాలి.
మేము చిన్నప్పుడు మా జేజి గారు ఇలా రోట్లో దంచి నూనెకాయ జొన్న రొట్టె పెట్టేదండి. ఇదంతా మెదిగిందండి. ఇప్పుడు కొబ్బరి వేసి దంచుకుందాం. మీకు ఈ చేసే విధానం నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మీ సపోర్టు మాకు ఎంతో అవసరం అండి. అప్పుడే మేము మరిన్ని వీడియోలు చేయగలుగుతాం. ఇప్పుడు ఇది మెదిగిందండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి దంచుకుందాం. మధ్య మధ్యలో ఇలా స్పూన్తో కలియబెట్టుకుంటూ దంచుకోవాలండి. మెదిగిపోయిందండి. ఈ మసాలా దంచుకోవడం కొద్దిగా టైం పడుతుందండి. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు వేసి దంచుకుందాం. చివరగా పసుపు వేసి దంచుకుందాం. కొద్దిగా చింతపండు వాటర్ వేసి దంచుకుందాము. మసాలా మెదిగిపోయిందండి. ఇప్పుడు దీనిని కప్పులోకి తీసి పక్కన పెట్టుకుందాం. చూసారా, మసాలా బాగా మెత్తగా మెదిగిపోయిందండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఉప్పేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలను మధ్యలోకి కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకుందామండి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఇలా కట్ చేసుకోవడం వలన వంకాయలకు మసాలా బాగా పట్టుకుంటుంది. ఇలా ఉప్పు నీటిలో వేసుకోవడం వలన వంకాయలు నల్లగా కాకుండా బాగుంటాయండి. ఇప్పుడు టమాటా ముక్కలని కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు వంకాయలకి మసాలా పెట్టుకుందామండి. వంకాయలకు మసాలా బాగా పెట్టుకోవాలండి. అప్పుడే గుత్తి వంకాయ చాలా టేస్టీగా బాగా వస్తుంది. చూసారా, ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం.
చూసారండి, వంకాయలకి ఇలా మసాలా పెట్టుకోవాలి. మసాలా అంతా పెట్టుకోకుండా కొద్దిగా పక్కన పెట్టుకోవాలండి. ఇది గ్రేవీలోకి వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. గుత్తొంకాయకి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే గుత్తొంకాయ గ్రేవీ చిక్కదనంగా బాగా వస్తుంది. ఆయిల్ వేడయిందండి. పోపు దినుసులు వేసి వేపుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ తిరువాత గుత్తొంకాయకి బాగా టేస్ట్ ఇస్తుందండి. టమాటాలు వేసి వేపుకుందాం. టమాటాలు మగ్గేంత వరకు వేపుకోవాలండి. తిరువాత మంచి గుమగుమలాడే సువాసన వస్తుందండి. టమాటాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు మసాలా పెట్టుకున్న వంకాయలు ఒక్కొక్కటిగా వేసి మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలని మెల్లగా కలియబెట్టుకున్నాము. పక్కన పెట్టుకున్న మసాలాలకి కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి వేసుకొని కలియబెట్టుకోవాలి. మసాలా అంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు వంకాయలను 5 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలియబెట్టుకుందాం. చూసారా, మొత్తం మసాలా వంకాయలకి బాగా పట్టుకుందండి. ఇప్పుడు ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలియబెట్టుకుందాం. వంకాయలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలియబెట్టుకోవాలండి.
ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసి మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. 2 విజిల్లు వచ్చాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. వంకాయ బాగా మెత్తగా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా బాగా పట్టుకుంది.
ఈ రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.